ఎంతమంది అమ్మా పిల్లలు?
నాకు ఐదుగురు అండి.
ఐదుగురు. డబ్బులు పడ్డాయా మీకు తల్లికి వందనం?
ఇద్దరికి పడ్డాయి.
ఇద్దరు పడ్డాయి.
ఓ ఐదుగురు.
ఎంతమంది పిల్లలు? ఐదుగురులో ఇద్దరికే పడ్డాయా?
ఓ బాబు చిన్నపిల్లోడు, ఓ పాప చిన్నపిల్ల, ముగ్గురు మాత్రం వెళ్తున్నారు బడికి.
ముగ్గురు వెళ్తా ఉంటే ఇద్దరికి పడ్డాయా?
ఇద్దరు పడ్డాయి.
మూడో అతనికి ఎందుకు పడలా?
కాగితం లేదని పడలేదు, పుట్టిన కాగితం తేలేదు.
ఏం కాగితం లేదు? బర్త్ సర్టిఫికేట్ లేదు.
ఇద్దరు మాత్రం పడ్డాయి.
ఎంత పడ్డాయమ్మా?
ఇరవై ఆరు వేలు పడ్డాయి ఇద్దరు.
ఇరవై ఆరు వేలు. అసలు అనుకున్నారా ఇద్దరు ఉంటే ఇద్దరికి వేస్తారని చెప్పి అసలు డబ్బులు?
చెప్పారుగా అనుకున్నాం పడతాయిలని.
అనుకున్నారు పడతాయని. అంటే పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేలు వేశారు కదా.
అంటే అంతకు ముందు వేసినట్టు వేసారని అనుకున్నాం మామూలుగానే. అంటే రెండు వేలు పోతాయి కదా, పోయినా పదమూడు వేలు వస్తాయని తెలుసు.
సరే, ఇంతకుముందు జగన్ గారు ఎంత ఇచ్చారమ్మా?
పదమూడు వేలు రెండు వేలు కట్ అయిపోయి.
అంటే ఇప్పుడు మీ దృష్టిలో అమ్మ ఒడి బెస్టా, ఆ తల్లికి వందనం బెస్టా మరి?
ఏం ఇంక నాకేం తెలియదండి. కానీ ఇప్పుడు ఇద్దరు పడ్డాయి, అప్పుడు ఒక్కళ్ళకే, కానీ ఇప్పుడు ఇద్దరు పడ్డాయి అంతే.
మరి ఇప్పుడు ఇదే బెస్ట్ అయిద్ది అంటారా?
అంతే మరి. అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ బాబు కాగితం లేదని పడలా,
ఎక్కువ మంది కాగితం లేదని చెప్పి పడలా. మరి ఏమైనా చేయలేరా మరి దానికి?
కాగితం తెమ్మన్నారు, తెచ్చినా పడతాయి అన్నారు.
ఎప్పటిలోపు అప్లై చేసుకోవాలంట మళ్ళీ ఆయనకి?
వచ్చే నెల దాకా పడతాయి అన్నారు మరి.
ఈ లోపు తెచ్చుకుంటే పడతాయి అంటారు.
తిరుగుతున్నా అందుకని పడితే హ్యాపీయే.
మీరైతే హ్యాపీగా మరి డబ్బులు వచ్చినందుకు? స్కూల్ ఎలా ఉన్నాయమ్మా? బాగానే ఉన్నాయా స్కూల్?
బాగానే ఉండియండి, మేము గవర్నమెంటే,
గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా పిల్లలు? గవర్నమెంట్ స్కూలే. మొత్తం బాగున్నాయి స్కూల్లో.
బాగానే ఉండి.
ఓకే అమ్మా, thank you.